ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? మరోసారి దేవుని కృపను బట్టి మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు రెండింతల ఆశీర్వాదం పొందడానికి కారణాలు చూద్దాం. యోబు మరి ఎంతగానో పోగొట్టుకున్నప్పటికీ తిరిగి రెండింతల ఆశీర్వాదమును పొందుకున్నట్లు మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు మొదటిగా చూసినట్లయితే చెడుతనమును విసర్జించిన వాడు. యోబు యొక్క లక్షణం ఏంటంటే చెడుతనమును విసర్జించినవాడు. అలాగే రెండవదిగా చూసినట్లయితే యోబు యథార్థవంతుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు వలె మనము కూడా యథార్థముగా ఉంటే దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతాలు చేయుచున్న దేవుడైన. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు న్యాయవంతుడు. మూడవ లక్షణం ఏంటంటే యోబు న్యాయవంతుడు. న్యాయవంతుడు కనుక మరి దేవుడు రెండంతల ఆశీర్వాదాన్ని యోబుకు అనుగ్రహించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా యోబు అరుణోదయమున లేచి తమ కుటుంబము కొరకు ప్రార్థన చేసేవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో నీవు నేను కూడా మన బిడ్డల కొరకు, మన కుటుంబం కొరకు ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఎంతగానో అంగీకరిస్తాడు, ప్రార్థనకు జవాబు దయచేస్తాడు. అంతేకాకుండా యోబు నిత్యము ప్రార్థన చేసేవాడు, ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రార్థన చేసేవాడిగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా శ్రమలలో కూడా స్తుతించాడు యోబును. యోబు శ్రమలలో కూడా దేవుణ్ణి స్తుతించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా యోబులో మేలు చేసే గుణము ఆయనలో ఉంది. అనేక మందికి సహాయం చేశాడు, అనేక మందికి మేలు చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఓర్పు కలిగిన వాడు యోబు, ఓర్పు కలిగిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా యోబు అనేక మందికి మంచి మాటలు చెప్పిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. మనము కూడా అనేక మందికి మంచి మాటలు చెప్పాలని, ప్రభువు మాటలు చెప్పాలని దేవుని వాక్యం చెప్తుంది. అంతేకాకుండా ఆదరణ లేని మాటలను సహించిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ఏమన్నప్పటికీ కూడా దేవుని వైపు చూసే బిడ్డలుగా మనం ఉండాలి. అంతేకాకుండా తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసిన వాడిగా యోబుని చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, కోల్పోయిన సమస్తాన్ని తిరిగి రెండంతల ఆశీర్వాదమును పొందిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. అలా అందుకే యోబు వలె మనము న్యాయము నీతిమంతుడిగా ఉండాలని ప్రభు పేరట మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఆమేన్.